నమస్తే, welcome to MK TV. గురుగ్రహం మారబోతుంది. తద్వారా 12 రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఏ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది, ఏ రాశుల వారికి దరిద్రం పట్టబోతుంది, ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు 18న గురుగ్రహ మార్పు జరగబోతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి 3 సార్లు మారబోతున్నాడు. ఈ గురు మార్పు వల్ల వృషభ రాశి వారికి ఎలాంటి ప్రభావం పడబోతుంది?
వృషభ రాశి వారికి సంబంధించి గురువు మూడవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్న కారణం చేత అసలు మనకు మొట్టమొదలు ఏమిటంటే గురువు అనేటువంటి వాడు 2వ, 3వ, 5వ, 7వ, 9వ, 11వ స్థానంలో లాభిస్తాడు. మిగిలిన స్థానానికి సంబంధించి లాభము కంటే కూడా ఏమిటంటే ఏవైనా సరే కొన్ని ఇబ్బందులు, కాస్త ఇబ్బంది పెట్టడాలు, ఆలస్యం చేయడాలు, డబ్బు ఇచ్చేటువంటి వాళ్ళు ఇవ్వకపోవడం ఇలాంటివి జరుగుతాయి. మూడవ స్థానంలో గనక ఈ యొక్క గురుగ్రహ సంచారం చేయడం వలన అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయం స్థానే గురువు. మూడవ రాశిలో గురువు సంచారం చేస్తున్న కారణం చేత శ్రమ, శారీరక శ్రమ పెరుగుతుంది. అలాగే చుట్టాలందరిలో ఎవరైనా ఒకరితో కాస్త వైరుధ్యం కూడా జరిగే అవకాశం కనిపిస్తుంది. కాస్త ఏవైనా సరే ఉద్యోగ వ్యాపారాల్లో అనుకున్న దానికంటే ఎక్కువ కాస్త నష్టం కూడా ఉంటుంది. శారీరక శ్రమ, బాధలు కూడా అధికంగా ఉంటాయి. వీలైనంత వరకు వీరు శివ అభిషేకము, రుద్రాభిషేకం లాంటివి చేసుకోవడం విశేష సత్ఫలితాలను ఇస్తుంది.
గురుగ్రహ మార్పు వల్ల వాళ్ళ పడే ప్రభావాన్ని తెలియజేశారు. ఇది ఎన్ని రోజుల వరకు ఆ గ్రహాలపై ప్రభావం ఉంటుంది?
వాస్తవంగా గురువు శని ఇద్దరు కూడా కాస్త ఆలస్యంగా గమనం చేసేటువంటి వాళ్ళు. అంటే దీన్ని బట్టే వీరి యొక్క దశాకాలం కూడా ఏర్పడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు శని ఎలా అయితే 30 నెలలకు ఒకసారి మారుతాడో, ఈయన ఒక 2 సంవత్సరాలు లేదా 20 నెలలు గురువుకు నిర్దిష్టంగా ఇలా అని ఉండదు. ఒక్కోసారి ఒక్కొక్కలాగా మారుతారు. మీరు మొదలే చెప్పారు, సాధారణంగా ఏంటంటే గురువు ఎక్కువ కాలం సంచారం చేయడు, ఒకటే చోట స్థిరంగా ఉంటాడు అని. కానీ ఈసారి మాత్రం 20 నెలలలో మళ్ళీ మార్పు అనేటువంటిది ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఈ సంవత్సరం మళ్ళీ గురువు మారడు, మళ్ళీ వచ్చే సంవత్సరానికి గురువు మారేటువంటి అవకాశం ఉంది.
ఓకే, ఓవరాల్గా 12 రాశుల వారికి ఇప్పుడు అందరూ జాతకం తెలియకపోతుండొచ్చు, ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాశులకు ఒక పరిహారం తెలియజేయండి సార్.
దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం. ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి. అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేట్ ఏంటంటే బృహస్పతి గురువు. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి, నేను ఏదైనా రెమెడీ చెయ్యాలి అనుకునే వాళ్ళు ఉంటారు. కాబట్టి బుధవారం రోజు రాత్రిపూట 110 శనగలు నానబెట్టండి. కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది. ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కుచ్చారు మరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు. అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక 110 శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం 7:25 లోపు వేయాలి. హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది. ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక 5 వారాల పాటు, 11 వారాల పాటు, ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో 2, 5 అనేది ఉందో, 5, 7, 9, 11 ఏదైతే ఉందో అన్ని వారాల పాటు, 2 వారాలు కానీ, లేకుంటే 5 వారాలు కానీ, లేకుంటే 7 వారాలు కానీ, లేకుంటే 9 లేదా 11 వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చెయ్యయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు. ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషిణాయ సుర పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం దాపయ దాపయ. ఎంత పెద్ద అరిష్టం ఉన్నా, ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి కానీ తండ్రి కానీ గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకునికి మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడు అనమాట. ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు. కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట. కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది. ఇంకా మేము ఏదైనా చేద్దాం, ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర. ఆ దీపం కూడా orange colour or gold colour క్లాత్లోనే ఉండాలి. ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి. ఇంకా ఏమైనా చేస్తా, ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి, ఒక రిబ్బన్లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్లో.
ఆరెంజ్ కలర్.
ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు, ఆడవాళ్ళు చేయొద్దు. నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకు పూజ చేస్తారు, నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు. పోతే అక్కడంతా జిబజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి, పెద్ద పెద్ద హోమాలు చేయలేము, ఇవి చేయొచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతుష్టులు అవుతారు, అంతే కదండి.
అవును,
అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు, నవగ్రహ దోషాలు పోతాయి.
Nice sir. గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు, వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా వివరిస్తారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.